హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే జొన్న దోశలు. చూడండి, ఫస్ట్ అయితే జొన్న దోశల కోసం అయితే జొన్న పిండి ఒక కప్పు, కొద్దిగా పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్న. బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ, అందులోకి ఉప్పు కారం కొద్దిగా ఒక పించ్ సోడా పొడి కలిపేసుకొని బాగా ఇట్లా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోండి, స్పూన్తో గరిటెతో అయితే అస్సలు కలుపుకోవద్దండి, ఎందుకంటే ఉంటలు కట్టేసుకుంటుంది అనమాట. ఫస్ట్ కొన్ని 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 నీళ్ళు వేసుకుంటా ఇలా ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఈ కలపడంలోనే ప్రాసెస్ టైం కొద్దిగా ఎక్కువ తీసుకుంటుంది. మనం టిఫిన్ కానీ నైట్ టైం డిన్నర్లో కానీ ఎప్పుడు వేసుకోవాలన్నా ఒక half an hour one hour ముందే కలిపి పెట్టేసుకోండి. చూసారా, ఇలా పల్చగా సేమ్ దోశ పిండి కంటే ఇంకొద్దిగా పల్చగానే ఉండాలి. ఇలా బాగా కలిపేసుకొని కొద్దిగా ఒక వన్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటాయి అన్నమాట. వన్ అవర్ అయిన తర్వాత ఫర్మెంట్ అవుతుంది కొద్దిగా. ఈ దోశలు అయితే రౌండ్గా మామూలు దోశలు వేసినట్టు గరిట పెట్టి జర్ర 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 రౌండ్లు వేసినట్టు అయితే రావు ఫ్రెండ్స్. కొద్దిగా టైం ఉన్నప్పుడు, ఓపికగా ఓపిక ఉన్నప్పుడు అలాంటప్పుడు ట్రై చేయండి. వీకెండ్స్లో కానీ లేదంటే ఎప్పుడన్నా హాలిడేస్ ఉన్న లేకపోతే నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోండి. హడావుడిగా అయితే చేసుకోవద్దండి, తొందరగా అయితే అయిపోతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయడం చేయొద్దండి. దోశ పిండి ఆ దోశ బ్యాటర్ కలుపుకోవడానికైతే తొందరగా అయిపోతుంది, కానీ ఈ సర్కిల్స్, స్క్వేర్స్, ట్రయాంగిల్స్ నానా రకాలుగా వస్తాయి చూడండి, అవి వేసేకైతే అస్సలు కాదు. దోశ పిండి కంటే ఇంకా సేమ్ రవ్వ దోశ బ్యాటర్ ఎట్లా ఉంటుంది తెలుసా, ఆ టైప్ కంటే కొద్దిగా కన్సిస్టెన్సీ ఇంకొద్దిగా అంత పతలాగా ఉండదు, కొద్దిగా జారుడు టైప్లోనే ఉంటుంది. అన్ని నీళ్ళు వేసుకొని ఇలా పతలాగా వేసుకోవాలన్నమాట. దోశలు వేసుకొని బాగా రోస్ట్ కానివ్వాలి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కొద్దిగా రే రోస్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇలా తీసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లోనే అంటే ఒక్కొక్కసారి దోశ రాదనమాట, అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. అలాంటప్పుడు మాడిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ మాడిపోవు, తొందరగా ఈజీగానే అయిపోతుంది ప్రాసెస్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. నేను చెప్పడం కాదు, ప్రతి వీడియోలో మీరు కూడా ట్రై చేసి నాకే కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయని. హెల్త్ కూడా మంచిది కదా, ఎప్పుడు ఆ బియ్యం పిండి దోశలే కాకుండా ఇలా జొన్న పిండితో జొన్నలు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. అయితే ఇవి మనం ఆ రెండు మూడు దోశలు తినేది ఒక్కటే, ఇది ఒక దోశ తినేది ఒకటే, అంటే అంత ఎనర్జీగా అంత బలం ఇస్తాయి కదా ఇవి జొన్నలు అనేది, హెల్దీ కదా.
అందుకని ఇలా ట్రై చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. దీనికి కాంబినేషన్ అయితే మేము ఆల్మోస్ట్ ఇంట్లో ఎర్రకారం ఉంటే చాలు. ఇంకా ఆ రోజు శనక్కాయ పల్లీ చట్నీ కూడా చేసేసాను. క్రిస్పీగా అయితే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారా, ఎర్రకారము శనక్కాయ పచ్చడి రెండు కాంబినేషన్లో అద్దుకొని తింటే బాగా టేస్ట్ అయితే బాగుంది. పిల్లలు కూడా జొన్న రొట్టెలు అలా చేసి పెడితే తినరు కదా, అందుకని దోశ అయితే ఇష్టంగా తింటారు. అది కాక ఇలా క్రిస్పీగా వేస్తే ఇంకా ఇష్టంగా తింటారు. అందుకని ఆల్మోస్ట్ దోశలన్నీ ఇలానే ట్రై చేస్తూ ఉంటాను దోశగా వేయడానికే. ఏవైనా కానీ చిరుధాన్యాలు ఏమన్నా దినుసు అదే పప్పులు ఏమన్నా కానీ ఇలా దోశ బ్యాటర్లోనే వేయడానికి ట్రై చేస్తా. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను, ట్రై చేయండి. మీ పిల్లలకు బాగా హెల్దీ ఫుడ్, హైజీన్ ఫుడ్ ఇలా చేసి పెట్టండి, వాళ్ళను హెల్తీగా ఉండనివ్వండి. మీకు మన వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అందరికీ మన ఇంట్లో వాళ్ళందరికీ హెల్దీ బ్రేక్ఫాస్ట్, హెల్దీ ఫుడ్స్ పెడదాం, ఓకేనా? మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. Till then bye, thanks for watching.